Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 28వ అధ్యాయము 7వ వచనం. పోప్లి అను ఒకడు ఆ ద్వీపములో ముఖ్యుడు. అతనికి ఆ ప్రాంతంలో భూములుండెను. అతడు మమ్మను చేర్చుకొని 3 దినములు స్నేహభావంతో ఆతిథ్యం ఇచ్చెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులరా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. మీరందరూ క్షేమంగా ఉన్నారని, ఆత్మీయ జీవితంలో ఏమాత్రం వెనకంజ వేయకుండా ముందుకు సాగుతున్నారని, ఆత్మీయ జీవితంలో వెనకంజ వేస్తే ప్రభు యొక్క ఆత్మకు మనలో సంతోషం ఉండదు. ప్రభు బాధపడతాడు, ప్రభు దుఃఖపడతాడు. ముందుకు సాగితే ఆయన సంతోషపడతాడు, ఆగిపోయినా వెనకంజ వేసినా ఆయన బాధపడతాడు అనేటువంటి సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. కాబట్టి గ్రాడ్యువల్గా step by step, day by day, day by day, day by day మనం ముందుకు సాగాలి. లోతు భార్యలాగా వెనక్కి చూడడానికి వీల్లేదు. లోతు భార్య వెనక్కి తిరిగి చూసి ఏమైందో మనకు తెలుసు. స్తంభించిపోయింది ఆమె, కదలలేక మెదలలేక కొత్త ఊరిని చూడలేకపోయింది. లేదు అంటే తన కుమార్తెల ద్వారా వచ్చేటువంటి సంతానాన్ని చూడలేకపోయింది. కొత్త జనాంగాల్ని చూడలేని పరిస్థితిలోకి వచ్చేసింది. కాబట్టి ఆత్మీయ జీవితంలో మీరు బాగా పరిగెత్తుతున్నారు, బాగా పరిగెత్తండి, పరిగెత్తాలి. మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి. విశ్వాసపు పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి. వెనుకున్న వాటి నుండి మరిచి ముందున్న వాటి వైపు చూస్తూ, ముందున్న వాటి కోసం వేగిరపడుతూ, తన ఎదుట ఉంచబడిన ఆనందం కోసం అవమానం నిర్లక్ష్యం చేసినటువంటి విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసు వైపు మాత్రమే చూస్తూ, యేసునే తదేకంగా చూస్తూ, యేసునే తేరి చూస్తూ, ఇక వేరే వ్యక్తులు కాదు, వేరే విషయాలు కాదు, వేరే వ్యక్తుల మీద ఆలోచన కాకుండా ఆయన వైపే చూస్తూ మనకు ముందుగా వెళ్ళినటువంటి మేఘమండలం మీదుగా, మేఘముల మీదుగా మనకన్నా ముందుగా వెళ్ళినటువంటి యేసు వైపే చూద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ దినమంతా మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ రండి ఈ దినపు ధ్యానంలోకి వెళ్దాం. మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ప్రభు కృపను బట్టి ఈ 25 రోజులు అపోస్తుల కార్యములు 27, 28 అధ్యాయాల్లో ఉన్నాం. ఇంకా మరికొన్ని రోజులకి మనం నూతనమైనటువంటి మాసంలో ప్రవేశించబోతున్నాం. న్యూ మంత్లోకి వెళ్ళబోతున్నాం. కొత్త సంవత్సరం త్వరగా గడిచిపోబోతుంది. కొత్త సంవత్సరంలో ఒక నెల గడిచిపోబోతుంది. ఇంకో 11 నెలలు మన ముందుంటాయి. ఎందుకు చెప్తున్నా అంటే రోజులు చాలా వేగంగా గడిచిపోతాయి. మనం అనుకుంటాం ఇంకా ఉందిలే, లైఫ్ ఉందిలే, ఇంకా ముందుందిలే, ఇంకా ఎంజాయ్ చేయాల్సింది చాలా ఉందిలే అనుకుంటాం. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే త్వరగా గాలికి రేపబడు పొట్టులాగా కాలం గతించిపోతుంది, ఫాస్ట్గా మూవ్ అవుతుంది. సేవలోకి నేను వచ్చి అప్పుడే 30 సంవత్సరాలు అయిందా అనిపిస్తుంది నాకు. నా వయసు పెరిగిపోతుంది, రోజులు గడుస్తున్నాయి, ఎంతోమందిని కలుసుకుంటున్నాం, ఎంతోమంది దగ్గర నుంచి మనం వీడ్కోలు తీసుకుంటున్నాం, ఎంతోమంది దగ్గర నుంచి విడిపోతున్నాం, కలుసుకుంటున్నాం, విడిపోతున్నాం. ఇలా జీవిత యాత్ర సాగుతుంది. ఈ జీవిత యాత్ర ఎంతకాలం ఉంటుందో నాకైతే తెలియదు. ప్రజలు కరోనా వస్తుంది, లేకపోతే కరోనా కన్నా ఘోరమైన వైరస్ వస్తుంది అనేటువంటి భయంలో ఉన్నారు. చైనాలో వైరస్ వచ్చింది, లాక్డౌన్ అయ్యి అని పుకార్లు పుట్టిస్తున్నారు. అదంతా ఉట్టిదే అని చైనాలో ఉన్నటువంటి కొంతమంది ఈ మీడియా, మూర్ఖపు మీడియా ప్రజల్లో భయాందోళనలు కలిగిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇటువంటి భయాందోళన నుంచి బయటికి రావాలి. ఇవేం కలిగినా కానీ మనల్ని బాధించకూడదు, మనం వర్రీ కాకూడదు. జాడించి పడేయాలంటే పౌలులాగా జాడించి అగ్నిలో వేసేయడమే, మనం don't care అన్నట్టుగా ఉండడమే, నెవర్ మైండ్ అన్నట్టుగా ఉండడమే. అది మనం విశ్వాసులుగా దేవుని బిడ్డలు చేయాల్సిన పని. స్తోత్రం, స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఇశ్రాయేలు ప్రజలు దేవుని గురించి, దేవుడు మనలాంటోడే కదా, చూసి చూడనట్లు ఉంటాడులేండి, ఊరుకుంటాడులేండి, పట్టించుకోలేండి, ఏం సమాధానం చెప్పలేండి, శిక్షించలేండి అని అనుకుంటున్నారు. దేవుడు చేతవాని వాడు కాదు. దేవుని యొక్క మౌనము చేతకానితనం కాదు. సముద్రం మౌనంగా ఉంది, దాని అర్థం ఏంటో తెలుసా? ప్రశాంతంగా ఉంది, దాని అర్థం మరో తుఫాన్ రాబోతుందని అర్థం. దేవుడు మౌనంగా ఉన్నాడు అంటే దాని అర్థం ఆయన యొక్క మాటలు వరదలాగా ప్రవాహంలాగా రాబోతున్నాయని అర్థం. దేవుడు ఏదో కార్యం చేయబోతున్నాడని అర్థం. దాన్ని మర్చిపోయి దేవుడు మౌనంగా ఉన్నాడు, దేవుడు మాట్లాడడం లేదు. ఆ రోజు 400 సంవత్సరాలు మాట్లాడలేదంట కదా.
400 సంవత్సరాలు నిశ్శబ్ద కాలములో మాట్లాడలేదు అని బైబిల్ పండితులు చెప్తున్నప్పుడు కొంతమందితో మాట్లాడాడు లేదో మనకు తెలియదు, అవి రాయబడలేదు అంతవరకే. అనగా ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమవుట అరుదుగా ఉండినంతవరకు, అరుదుగా ఉండినంతవరకే, అసలు లేకుండా పోలేదు. 400 సంవత్సరాలు దేవుడు మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ మధ్యకాలములో ఏ పుస్తకం యొక్క రచన జరగలేదు, దాన్ని బట్టి, లేకపోతే ప్రవక్తలు అనబడిన వాళ్ళు ఎవరు లేపబడకపోయిండొచ్చు, దాన్ని బట్టి అంతవరకే. కానీ అని అయినప్పటికీ కూడా దేవుని వాకి 400 సంవత్సరాలు కాలంలో ఇంచుమించు ఒక 4 జనరేషన్స్ అనుకుందాం, 4 లేదా 5, 6 జనరేషన్స్ అనుకుందాం. ఈ జనరేషన్స్ విషయంలో దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నట్టు? ఒకవేళ వాళ్ళకి అనుమానం వస్తుంది, ఇంతకుముందు మాట్లాడిన దేవుడు, ఎన్నో తరాలుగా మాట్లాడిన దేవుడు ఇప్పుడు మాతో ఎందుకు మాట్లాడడం లేదు, ఈ 400 సంవత్సరాలుగా ఎందుకు మాట్లాడడం లేదు? ఐగుప్తు దేశములో ఉన్న తర్వాత అక్కడ కూడా దేవుడు పూర్తిగా మాట్లాడలేదని మనం అనుకోకూడదు. 400 సంవత్సరాలు ఉన్న తర్వాత దేవుడు మోషేను పంపించాడు. వాళ్ళకి ఎలాగో ధర్మశాస్త్రం ఉంది, ధర్మశాస్త్ర సంబంధమైన ఆలోచన, ధర్మశాస్త్ర సారము వాళ్ళ కొందరి మనసుల మీద రాయబడినట్టుగా, లిఖించబడినట్లుగా ఉంది. దేవుడు మౌనంగా ఉన్నాడు అన్నది అది సిద్ధాంతపరంగా మనం స్థాపించదగినట్టు విషయం కాదు. దేవుడు మౌనంగా ఉండలేడు, దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. అది గుసగుసలాగా మనము, అది ఆత్మలో వినబడేటువంటి స్వరం. God's voice is a whisper in your spirit. నీ యొక్క ఆత్మలోకి జరిగేటువంటి గుసగుసే భగవంతుని యొక్క సంభాషణ, భగవంతుని యొక్క మాటలు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మార్చుకోవలసిన అభిప్రాయాలు, మార్చుకున్న అభిప్రాయాలు ఉన్నాయి, మార్చుకోవలసిన అభిప్రాయం లేవా? దేవుడు మనలాంటి వాడు అనుకుంటున్నారేమో. శిక్ష శీఘ్రముగా రాకుండా చేత ఏమొచ్చిందండి, మేము తాగాం మాకేం కాలేదండి, మేము ఎన్నో చేసాం మాకేం రాలేదు ఫుడ్ అంటుంటారు. అకస్మాత్తుగా శిక్ష వస్తుందన్నట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. ఒకటిదేనండి, శిక్ష శీఘ్రముగా రాకుండా చేత దుర్మార్గులు లేదా దుష్టులు, భయభక్తులు మానినట్టు వాళ్ళు, లేకపోతే భయభక్తులు లేకుండా ఉండేవాళ్ళు మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా పాపం చేస్తున్నారు. కానీ శిక్ష శీఘ్రంగా వస్తుందనే సత్యాన్ని వాళ్ళు మర్చిపోయారు. శిక్ష ఆలస్యంగా అయినా వస్తుందనే సంగతి వాళ్ళు మర్చిపోయారు. Punishment will come, it will come even lately. లేటుగా రావచ్చు, అసలు రాదనుకుంటున్నారేమో. లేదండి పరలోకము పూలో నరకము ఇవన్నీ భూమి మీదే అనుకుంటున్నారేమో. No, that's a false teaching. మరణము తర్వాత పరలోకము నరకము. అదే సమయంలో పరలోక అనుభవం ఉంటుంది భూమి మీద.
స్వర్గానుభవం ఉంటుంది. గృహమే కదా స్వర్గసీమ అన్నట్టుగా అటువంటి ఒక మంచి స్థితికి స్వర్గము, స్వర్గానుభవం అని పేరు పెట్టారు లాంగ్వేజ్ పరంగా. అలాగని భూమి మీద స్వర్గం అని కాదు, ఇల్లే స్వర్గం అని కాదు. అలాగని ఇల్లు నరకం కాదు, భూమి నరకం కూడా కాదు. భూమి వేరు, నరకం వేరు, పరలోకం వేరు. ఇవన్నీ వేరువేరుగా ఉన్నాయనే సంగతిని మనం గుర్తు చేసుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. రెండోది, ధనముతో దేవుని వరాన్ని, పరిశుద్ధాత్మ వరాన్ని సంపాదించుకుంటాను అనుకున్నటువంటి గారడి సీమోను. సరే, ఈ వరం నాకు అవసరం లేదండి, నా కోసం కాదండి, మా పాస్టర్ గారికి వరం లేదండి, మా పాస్టర్ గారికైనా వరం ఈ పాస్ చేయండి, ఆయన తల మీద చేతులు వచ్చండి, ఆయన కూడా ఇలా చేతుల నుంచి ప్రార్థన చేశాడనుకోండి, మా సమరలో మరొక ఉద్యమం వచ్చే అవకాశం ఉంది, నా కోసం కాదండి, దానికి ఎంత వెల చెల్లించాలండి అని అడిగినా బాగుండేది. వెలగా మనీ ధనాన్ని తీసుకుని వచ్చే అది సమస్య. వెల చెల్లించాలే కానీ, వెల చెల్లించడం అంటే దానికోసం ఉపవాసం ఉండాలి, దానికోసం ప్రార్థించాలి, దానికోసం దేవుణ్ణి అడగాలి, దానికి వెల చెల్లించాలి, దానికి వెల కట్టకూడదు. ఈ రోజుల్లో పరిచర్యకి నేను వచ్చి ప్రసంగం చెప్పాలంటే 5,000 ఇవ్వాలండి, 10,000 ఇవ్వాలండి, వెల కడుతున్నారు. వెల కట్టడం ప్రమాదకరమైనది, వెల చెల్లించడం ప్రయోజనకరమైనది. వెల చెల్లించేవాడిగా ఉన్నావా, వెల కట్టేవాడిగా ఉన్నావా? నేను మీ ఊరికి రావాలంటే ఒక కారు ఏర్పాటు చేయండి, ఏసీ రూమ్. ఈ రోజుల్లో ఎంతమంది కార్పొరేట్ సేవకులు ఇలాగా, పేర్లు చెప్పను కానీ పెద్ద జాబితానే ఉంది, డబ్బు డిమాండ్ చేసేటువంటి. నేను రావాలంటే 10,000 అండి, కానీ ఏకంగా నేను వచ్చి నేను సాయంత్రం పూట నేను టీతో పాటు టీ తాగను నేను కొన్నిసార్లు, ఒకవేళ టీ తాగినా కానీ టీతో పాటు డ్రై ఫ్రూట్స్ వేయించినటువంటి, నేతిలో వేయించినటువంటి జీడిపప్పు, బాదం పప్పు ఏ తింటానండి అని చెప్పి ఇంట్లో దరిద్రంగా బతికేటువంటి వ్యక్తి సేవకు వచ్చేసరికి ఇలా చెప్పుకుంటున్నాడు, నేతిలో వేయించిన జీడిపప్పులు డ్రై ఫ్రూట్సే తింటానండి, నాకు కొద్దిగా అవి ఏర్పాటు చేయండి అని అడుగుతున్నాడు. ఎంత విచారకరమండి. దేవుని సేవ సువార్త ప్రకటించడం అంటే అది వెల చెల్లించడమే కానీ వెల కట్టడం కాదు. ఇంత వెల, ఇంత ఇవ్వండి, ఇంత ఇవ్వండి, వ్యాపారం జరుగుతుంది క్రైస్తవత్వంలో. ఆంధ్రప్రదేశ్లోని క్రైస్తవత్వంలో, ఇండియాలోని క్రైస్తవత్వంలో వ్యాపారం జరుగుతుందండి. ఈ ప్రజలు కూడా, ఈ స్థానిక సంఘాలు కూడా ఇటువంటి వెల కట్టేటువంటి, వెల చెల్లించే వారికి విలువనివ్వడం లేదు. కానీ వెల కట్టే వాళ్ళకే సరే 5,000 కదా ఇస్తాం, 5,000 కాకపోతే 10,000 ఇస్తాం. వాళ్ళని బట్టి జనాలు వేలం వెర్రిగా వస్తున్నారని భావించి వాళ్ళు చెప్పేటువంటి దుర్బోధలు విని ఆత్మీయంగా ఎదగలేక సంఘము భ్రష్టు పట్టిపోతుంది. దయచేసి వెల కట్టేటువంటి సేవకుల్ని దూరంగా పెట్టండి. వాళ్ళు వెలవెలలాడునట్లుగా వాళ్ళని వీలైనంత దూరంలో పెట్టండి. వద్దు, దాని వద్దు. మీ స్థానిక సంఘాల నుంచి బోధించే వాళ్ళు లేవనివ్వండి. మంచి బైబిల్ స్కూల్కి వెళ్ళి చక్కగా చదువుకొని ఆత్మపూర్ణులై పరిశుద్ధాత్మ ప్రత్యక్షతను పొందుకున్న వాళ్ళే వాళ్ళు వచ్చి మన స్థానిక సంఘాల్లో బోధించనివ్వండి. ఇంకా కొంతకాలానికి దేవుడు స్థానిక సంఘాల్లో అనేక మంది యవనస్తులు లేపినప్పుడు ఈ ప్రసంగికులు, ప్రసంగరత్న, ప్రసంగ ఇంకా ఏదో అటువంటి వాళ్ళ యొక్క అవసరత లేకుండానే, టీవీ ప్రసంగికులు అనబడిన వాళ్ళ అవసరత లేకుండానే, ఎక్కడ అవసరతలు అక్కడే తీర్చబడినట్లు, ఎక్కడ వారిని దేవుడు అక్కడే వాడుకున్నట్లుగా దేవుని స్తోత్రం. అక్కడ కార్యాలు జరిగించాలి, దేవుని కార్యాలు జరగాలి. ఆంధ్రప్రదేశ్లో ఒక ఉద్యమం రావాలండి. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం మనం ఆలోచించిన విషయము, దేవుని సేవించడం గురించి. దేవునికి ఏదో కొదవైనట్టు, ఏదో తక్కువైనట్టు, దరిద్రుడు కాదు దేవుడు, శ్రీమంతుడైన దేవుడు అని పౌలు చెప్పాడు. సేవకుడు దరిద్రుడిగా ఉండొచ్చు, కానీ సేవకుడు ధనవంతుడిగా చేస్తాడు ఆయన. ఆత్మ సంబంధమైన ధనవంతుడిగా చేయుటకు ఆయన లోకానికి వచ్చి దరిద్రుడిగా, భౌతికమైన దరిద్రుడిగా మారాడు. నిన్ను నన్ను ధనవంతుడిగా చేయాలి. He want to make you rich spiritually. ఆత్మీయ ధనవంతులు కావడం లేదు, కానీ భౌతికమైన ధనవంతులు అవుతారనే ఆశలతో ఏదో మిరకల్ మనీ అని, ఆ మనీ అని, ఈ మనీ అని ప్రజలంతా భ్రమల్లో ఉన్నారు, అర్థం చేసుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయాన్ని నేను చెప్పి ముగించేస్తాను. నిన్న మనం ఆలోచించిన విషయం, దేవుని సేవించడం గురించినటువంటి ఒక భ్రమలో, ఒక అపార్థంలో ఉన్నారేమో, అపోహలో ప్రజలు ఉన్నారేమో. నాలుగోది అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 29వ వచనంలో విగ్రహాలకు దేవత్వాన్ని ఆపాదించడం, giving divinity to the idols. బంగారంతోనూ వెండితోనూ రాతితోనూ చేయబడిన వాటికి జీవము లేదే, జీవము లేని వాటికి, కదలలేని వాటికి, పలకలేని వాటికి, వినలేని వాటికి, చూడలేని వాటికి ఎందుకు మనం అంత రెస్పాండ్ అయ్యి దానికి ఏదో చూడండి, సేమ్ it's moving. Artificial intelligence ఏతో బొమ్మ నవ్వుతుంది, పలానా అతను నవ్వాడు, పలాని బొమ్మ నవ్వింది అని చెప్పేసి ప్రజలు మోసపోతున్నారు. బొమ్మ మూవ్ అవుతుంది, అటు ఇటు తల తిప్పుతుంది అని ఎంత భ్రమలో ఉన్నారు ప్రజలు. దేవుణ్ణి ఎరగకుండా, సత్యాన్ని ఎరగకుండా ప్రజలు అసత్యాన్ని ఆరాధిస్తూ అబద్ధాన్ని నమ్ముకుంటూ గడుపుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం అనే సంగతిని మీకు గుర్తు చేస్తూ, మనం మార్చుకోవాల్సిన అభిప్రాయాలు, మార్చుకున్న అభిప్రాయాలు ఉంటే దేవునికి స్తోత్రం, మార్చుకోవాల్సిన అభిప్రాయాలు నేడే మార్చుకున్నాం. దేవుని సేవ విషయంలో, దేవుని వరం విషయంలో, దేవుని సేవించడం గురించి, దేవుని సేవ విషయం కావచ్చు, దేవుని గురించి కావచ్చు, దేవుని వరం విషయం కావచ్చు, దేవత్వం గురించి కావచ్చు, వీటి గురించి అపోహలన్నీ తొలగించుకొని మన అభిప్రాయాలు మార్చుకొని ముందుకు సాగుదాం. ఆ అనాగరికులైన వారు తమ అభిప్రాయాన్ని మానారు, మార్చుకున్నారు. మనం కూడా మార్చుకుందాం, తప్పే ఉంది. వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళు ప్రార్థనా పరులు భక్తులు అనే విషయం ఆలోచించకుండా వాళ్ళలోంచి ఒక మంచి విషయం, అభిప్రాయాన్ని మార్చుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ దిన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 7వ వచనం, book of Acts 28, chapter 28 verse 7.
పోప్లి అను ఒకడు ఆ ద్వీపములో ముఖ్యుడు. అతనికి ఆ ప్రాంతములో భూములుండెను. అతడు మమ్మల్ని చేర్చుకొని 3 దినములు స్నేహభావంతో ఆతిథ్యమిచ్చెను.
The Roman governor of the island named Publius had his estate nearby. He graciously welcomed us as his house guest and showed us hospitality for the 3 days that we stayed with him. The Roman governor of the island, ఆ ద్వీపము యొక్క రోమీయులు నియమించినటువంటి గవర్నర్ అయినటువంటి పుబ్లియస్, పొప్లి, అతనికి ఇక్కడ స్థలం ఉంది. అంటే రోమావారు ఆ ద్వీపాన్ని పట్టుకున్నప్పుడు, దాని మీద ఆధిపత్యం చలాయిస్తున్నప్పుడు ఒక వ్యక్తిని నియమించి, he graciously welcomed us his house. మా ఇంటికి రండి సార్, మా ఇంటికి వచ్చి ఉండండి. ఆ రోజు లూదియ మా ఇంటికి వచ్చి ఉండుడి అని బతిమలాడుకున్నట్లుగా, ఆయన బతిమలాడానని కాదు, it's official. ఆయన పిలిచాడు, ఆహ్వానించాడు, వీళ్ళు వెళ్ళారు హౌస్ గెస్ట్లుగా, మా గెస్ట్లుగా. మీ 300 మంది మాకు గెస్ట్లుగా రండి సార్. మా సార్ ఉన్నారుగా, మన జూలియస్ సార్ ఉన్నారుగా, యూలియా అనేటువంటి శతాధిపతి సార్ ఉన్నాడు. ఆ సారు, ఈ సైనికులు, సార్ గురించి నేను విన్నాను, అంతవరకు నాకు సార్ గురించి పెద్ద పరిచయం లేదు. కాబట్టి ఆ కనెక్షన్లు బట్టి వాళ్ళని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఒక జైలర్ పౌల్ని ఇంటికి తీసుకుని వెళ్ళినట్లుగా ఒక గవర్నర్, ఒక ఐలాండ్ యొక్క, ఐలాండ్ చిన్నదో పెద్దదో మరి మనకు తెలియదు, ఐలాండ్ యొక్క గవర్నర్, రోమన్ గవర్నర్ అతన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి 300 మందిని ఇంటికి తీసుకుని వెళ్ళి 3 రోజులు ఆతిథ్యం ఇచ్చాడు. 3 days ఉన్నాడు సార్, మళ్ళీ తర్వాత నేను బయటకు వెళ్తున్నాను, నా వల్ల కాదు, నాకు వేరే పనులు ఉన్నాయి, then మీకు తగిన వేరే ఏర్పాట్లు చేస్తామన్నట్టు ఏర్పాట్లు చేస్తుండొచ్చు. 3 నెలలు అక్కడ ఉండడానికి వాళ్ళు అవకాశం ఇచ్చారు. విజిటింగ్ వీసా మీద వెళ్తున్నప్పుడు 2 వారాలు ఉండాలనుకో, మనకి ఎంతో కొన్ని షార్ట్ టైం పర్మిట్ ఉంటుంది. కానీ ఇక్కడ 3 నెలలు ఉండడానికి పర్మిషన్ ఇచ్చారు. 3 నెలలు ఉన్నారు వాళ్ళు, వాళ్ళు పర్మిషన్ ఇచ్చింది కాదు. ఉండాల్సిన పరిస్థితి శీతాకాలం దాటిన తర్వాత వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి వెకేట్ చేసి వేరే ప్రదేశానికి లేకపోతే రోమ్కి వెళ్ళారనే సంగతి మనకు తెలుసు. వాడుక భాషలో కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయము 7వ వచనం మన మూల వాక్యం. స్తోత్రం, హల్లెలూయా.
ఆ ప్రక్కనున్న పొలాల్లో
ఆ పక్కనున్న పొలాల్లో
పోప్లి అనే అతనికి చెందినవి. పోప్లి ఆ ద్వీపానికి అధికారి. అతడు మమ్మల్ని తన ఇంటికి ఆహ్వానించి 3 రోజుల దాకా ఆది సత్కార్యాలు చేశాడు.
3 రోజుల వరకు, లేదా 3 రోజులు అని కాకుండా 3 రోజుల దాకా చేస్తానే ఉన్నాడు, ఇస్తున్నాడు, మమ్మల్ని పోషిస్తున్నాడు, మాకు పెడుతూనే ఉన్నాడు, మాకు తినిపిస్తూనే ఉన్నాడు, మాకు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాడు అతను. He was feeding us, was providing us, nourishing us, cherishing us. Now in the surrounding area there was some property which belong to the chief man. అంటే ఆ పక్కనే ఏదో స్థలం ఉంది, ఆ స్థలంలో వీళ్ళకి టెంట్ గిట్లు వేసి అక్కడ నివసింపజేసి ఉంటారేమో, ఇవన్నీ మనకు తెలియదు. అక్కడ ఏదో ప్రాపర్టీ ఉంది.
Now in that surrounding area, మేము దిగామే, మేము ఓడ నుంచి తప్పించుకొని వచ్చి ఆ మంట వేసుకొని ఆ మంటలో పాముని జాడించినటువంటి అక్కడి నుంచి కొద్ది ముందుకు వెళ్తే ఆ స్థలం అంతా అయిందంట. మీరు ఎక్కడో ఎందుకంటే మీరు ఉన్నంతకాలం ఈ 3 నెలలు ఇక్కడ ఉండండి, తర్వాత మీరు వెళ్ళిపోండి అని అన్నట్టుగా chief man of the island named Publius who received us and take care of us courteously for 3 days. ఎంతో మర్యాదపూర్వకంగా. అనాగరికుడే కానీ అధికారి. ఆత్మీయుడు కాకపోవచ్చు అనాగరికుడు, ఆత్మీయుడు కాకపోవచ్చు అధికారి. అతడు అలా డీల్ చేశాడు. దీని గురించి మనం ఆలోచించుకోబోతున్నాం. అనాగరికుని ఆత్మీయ అనుభవాలు, the experience, spiritual experiences of a barbarian. ఒక అనాగరికుని యొక్క అనుభవాల గురించి, 4 అనుభవాల గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతి వానికి అనుభవాలు ఉంటాయి, అనుభవాలు కలుగుతాయి దేవుని సన్నిధిలోంచి. దేవుడు అనుభవాలు కలిగించేవాడు. అనుబంధం ఏర్పరచుకున్న దేవుడు, అనుభూతులను కలిగిస్తూ అనుభవాలను కలిగించేటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఏం జరిగింది ఇక్కడ? 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. 28వ అధ్యాయము 5వ వచనం, నంబర్ 1.
అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పొప్లి అప్పుడు అక్కడ ఉన్నాడో లేదో మరి తెలీదు. పొప్లి గారికి, ఆ పుబ్లియస్ సార్ గారికి ఇన్ఫర్మేషన్ అయిపోయింది. Amazing thing. పాము ఏంటండి, ఒక విషసర్పం అతని చేతి చుట్టుకోవడం ఏంటి, కరవడం ఏంటి, వేలాడడం ఏంటి, ఇంత జరిగినా కానీ అతని చేతికి ఏం కాకపోవడం ఏంటి? ఓహ్, అతను రంగు మారుంటాడేమో, అతను చనిపోయి ఉంటాడేమో, అతని డెడ్ బాడీ కూడా బరియల్ చేసి ఉంటాడేమో, ఆ ఊరికి రావడంతోనే ఒక చావు తేవడం ఏంటి, చచ్చిపోవడం ఏంటి, ఏంటిదంతా? అలా జరగాల్సింది జరగలేదు. But he was amazed by this. అద్భుతమైన శక్తిని చూశాడు అతను. ఆ పాము చేత కరవడం, అది విష జంతువు అని రాయబడింది, it's a venomous అని రాయబడింది. పౌలు యొక్క ఇమ్యూనిటీ పవర్ హై లెవెల్లో ఉంది కాబట్టి అతను కాపాడబడ్డాడని కాదు. నీ ఇమ్యూనిటీ పవర్ సంగతి పక్కన పెట్టు. ఇమ్యూనిటీ పవర్ కలిగిన వాళ్ళు కూడా గత దినాల్లో కరోనా యొక్క వేవ్స్లో, కరోనా కాలంలో 60 లక్షల మందికి పైగా చనిపోయారు. ఏమైంది? ఇమ్యూనిటీ పవర్ కలిగిన వాళ్ళు కాదా వాళ్ళందరూ? ఇమ్యూనిటీ పవర్ కలిగిన వాళ్ళు ఉన్నారు, బాగా ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వాళ్ళు ఉన్నారు, బాగా ధనం కలిగిన వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ లక్షల లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు, అయినప్పుడు చనిపోయారు. చూసారా? కరోనా తర్వాత ఇంకా బతికున్నామంటే దేవుని కృప, దేవుని కృప అండి. కరోనా టైంలో కూడా మా నాన్నగారు బతికే ఉన్నారు. మా అమ్మగారికి చాలా కాలం కరోనా వచ్చాము, చనిపోతాం అనుకున్నాం, దేవుడు అద్భుతంగా బతికించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
చాలా మందికి కరోనా వచ్చింది. సంఘస్థులైన వారికి చాలా మందికి కరోనా వచ్చింది. చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు వాళ్ళు. కోవిడ్-19 వచ్చిందని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు. కోవిడ్-19 వచ్చినటువంటి అనేక మంది రోగుల దగ్గరికి 30-40 మంది దగ్గరికి నేను వెళ్ళి ప్రార్థన చేశాను. నాకు చిన్న జ్వరం రాగానే కరోనా అని చెప్పేసి అందరూ పబ్లిసిటీ చేసేసుకున్నారు. కరోనా కోవిడ్ వచ్చిన వాళ్ళు మాత్రం సైలెంట్గా ఉండి ఎవరు చెప్పుకున్నా ఉన్నారు. నాకేదో చిన్న జ్వరం వచ్చిందని చెప్పేసి అతనికి అదే వచ్చింది, కోవిడ్ వచ్చేసింది అని చెప్పేసి. దేవుడు నన్ను స్వస్థపరిచాడు. God is a healer. మరి ఎందుకు ఈ 60 లక్షల మందిని స్వస్థపరచలేదు అంటారేమో. నేను దాని గురించి దానికి జవాబు చెప్పదలుచుకోలేదు. ఒక్కొక్కరి విశ్వాస స్థాయిని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. మనమందరం ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో మరణించాల్సిన వాళ్ళమే. వాళ్ళు వ్యాధుల రూపంలో వాళ్ళు అలా మరణించారేమో. స్వస్థత పొందుకున్న వాళ్ళైనా ఏదో వ్యాధి రూపంలో ఏదో ఒక రోజు మరణించాల్సిందే. ఏదో ఒక విధానం ద్వారా మనం మరలా మట్టికి కలిసిపోవాలి. మనం ఆలోచిస్తున్న విషయము ఒకటి, అద్భుతమైన శక్తిని చూశాడు. He was a witness for a great miracle there. పాము చుట్టుకోవడం ఏంటి? కొన్ని ద్వీపాల్లో ఉన్నటువంటి పాములు ప్రమాదకరమైనవి. ఆఫ్రికాలో ఉన్నటువంటి కొన్ని పాములు ప్రమాదకరమైనవి. అప్పటికప్పుడు ఈ పాయిజన్ బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయి బాడీని చచ్చుబడేటట్లు చేసి ప్యారలైజ్ చేస్తుందట. కానీ praise God, God did a miracle. అదో పలాని చెట్టు ఆకు తీసుకునండి, పసరు పోయండి, దాని ద్వారా నేను బతుకుతాను కాదు. God saved. సింహపు నోటు నుంచి నన్ను తప్పించెను అని పౌలు సాక్ష్యం చెప్పాడు. అవును, సర్పము నోట్లోంచి తప్పించాడు దేవుడు తన భక్తుల్ని. సర్పము నోటు నుంచి, సింహము నోటు నుంచే కాదు, సముద్రం నోట్లోంచి తప్పించాడు. దేవుని స్తోత్రం. పౌలుని అప్పుడే చంపడం దేవుని చిత్తం కాదు. ఇంకా కొన్ని రోజుల తర్వాత పౌలు చనిపోతాడు. చనిపోవడానికి ముందు అద్భుతాలు జరగాలనేది దేవుని చిత్తం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 28వ అధ్యాయము 6వ వచనం. వారు లేకపోతే అతనికి ఏ హాని కలుగకుండా చూచి అభిప్రాయము మాని అతడు ఒక దేవత అని చెప్పుకొనసాగిరి. అక్కడ ప్రజలకు ప్రతినిధిగా ఉన్నాడు. అక్కడ ప్రజల్లో ఒకటిగా ఉన్నాడు అతను. ఆ ప్రజలందరి అభిప్రాయాలతో ఏకీభవించే వ్యక్తి. అవును, పాము కరిస్తే చస్తాడు, ఒళ్ళు వాస్తుంది, అకస్మాత్తుగా పడి చస్తాడు. It's a common. చాలామంది ఆ గ్రామంలో వాళ్ళకి ఎలా తెలుసు ఒళ్ళు వాస్తుందని? పాము కరిచి ఒళ్ళు వాచిన వాళ్ళు ఆ ద్వీపంలో ఉండి ఉండొచ్చు, అందుకనే వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. పాము కరిచి అకస్మాత్తుగా పడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. మా ఊర్లో ఒక 70 మంది చచ్చిపోయారండి, 100 మంది చచ్చిపోయారండి. పాము కాటుకు గురైన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు 10-15 మంది ఉన్నారు. పాము కరిచి చనిపోయిన వాళ్ళు. పాము ప్రమాదకరమైంది, విషం ప్రమాదకరమైంది, రక్తంలో కలిసిపోతుంది.
కొన్ని గంటల్లో ఆ మనిషి చనిపోతాడు. చూసారా? ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం, మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, అతడు అందరిలాగా లేకపోతే ఇతరుల్లాగా, తన గ్రామస్తులాగా, తన ద్వీపస్తుల్లాగా తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. అందరూ చేర్చుకుంటే ఇతను ఏకంగా తన ఇంట్లో హౌస్ గెస్టులుగా చేర్చుకున్నాడు. అదేదో సామాన్యమైన భోజనం పెట్టి పంపించేద్దాం అనుకున్నాడు. కానీ తన అభిప్రాయాన్ని మార్చుకుని అతను చేసిన విధానం చూడండి. మూడో విషయం 28వ అధ్యాయము 6వ వచనం చివరి భాగం, ఇతడు ఒక దేవత అని చెప్పసాగిరి. అలా చెప్పినప్పుడు పౌలు ఊరుకున్నాడా? ఊరుకునే అవకాశం ఉందా? అక్కడ రాయబడలేదు. కానీ జరిగిన విషయం ఎందుకు ఊరుకోలేదు, ఊరుకునే అవకాశం లేదంటే అపోస్తుల కార్యములో 14వ అధ్యాయంలో 15వ వచనంలో వాళ్ళకి బలులు అర్పించడానికి, వాళ్ళకి పూదండలు వేయడానికి, వాళ్ళకి సన్మానం చేయడానికి వచ్చినప్పుడు నో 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 హలో, ఇవన్నీ ఆపండి, మాకు ఇష్టం లేదు, మేము దీనికి యోగ్యులం కాదు, మేము మీలాంటి మనుషులమే, మేము మీలాంటి వాళ్ళమే, we are ordinary people అని చెప్పి వారిని, వారి బలియాగాలని, బలిని ఆపడానికి వాళ్ళు ప్రయాసపడ్డారు. దేవుని మహిమను దొంగలించేవాడు కాదు పౌలు. దేవుని మహిమను దేవుని ప్రజలు, దేవుని సేవకులు ఎవరు దొంగలించకూడదు. దేవునికి రావాల్సిన మహిమ దేవునికే వెళ్ళాలి. నా మహిమను విగ్రహములకు ఇవ్వను అని చెప్పిన దేవుడు మనకు కాదు, సేవకులకు కాదు మహిమ, స్వర్గములోని దేవునికే మహిమ రావాలి. దేవుని స్తోత్రం. స్వస్థపరిచింది దేవుడే, పౌలు కాదు, ఇంకెవరు కాదు, స్వస్థపరిచే దేవుడే. స్వస్థత వరం కలిగిన వాళ్ళు, స్వస్థత వరం కలిగింది అని చెప్పుకుంటున్న వాళ్ళు కాదు స్వస్థపరిచేది, దేవుడే స్వస్థపరిచేది అనే సంగతిని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఆ సమయంలో అతనికి సువార్త ప్రకటించబడే అవకాశం ఉంది. అపోస్తుల కార్యములో 14వ అధ్యాయంలో అలాగే జరిగింది. అనగా అతనికి సువార్త ఆలకించాడు అతను. He listened to the gospel. He might have listened to the gospel. అతడు సువార్త వినే అవకాశం పొందాడు. అతను సువార్తను విన్నాడు, ఆలకించాడు. ఒకటి అద్భుతమైన కార్యాన్ని చూశాడు, అభిప్రాయం మార్చుకున్నాడు. మూడోది ఆలకించే అవకాశం పొందుకున్నాడు. సువార్తను జీవితంలో, తన జీవితంలో మొట్టమొదటిసారిగా ఉన్నాడు. కృపా సువార్తను విన్నాడు, మహిమ కలిగిన సువార్తను విన్నాడు, ఆయన రక్షణ సువార్తను విన్నాడు. దేవుని స్తోత్రం. నాలుగో విషయము 28వ అధ్యాయము 8వ వచనంలో
అప్పుడు పొప్లి యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుతూ పండుకొని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరచెను.
చూడండి, కలిగిన నూతన విశ్వాసాన్ని బట్టి తాను ఏర్పాటు చేసుకున్నట్టు, తను కలుసుకున్నటువంటి, తనకు పరిచయమైనటువంటి, తనకు ప్రస్తావించబడినటువంటి నూతనమైన దేవుడు యెహోవా దేవుడు, స్వస్థపరిచే దేవుడిని తెలుసుకొని ప్రార్థన చేయండి సార్, నో ప్రాబ్లం, మా డాడీ కోసం ప్రార్థన చేయండి, మా డాడీ బతకాలి. వాళ్ళ డాడీ కోసం ప్రార్థన చేయించాడు, వాళ్ళ తండ్రి గారి కోసం ప్రార్థన చేయించాడు. ఆత్మ కార్యాన్ని అనుమతించిన వ్యక్తి. కొంతమంది ప్రార్థన చేస్తే ఏం దొరుకుతుందండి, ప్రార్థన చేస్తే ఏం బాగోతుందండి అనుకుంటారు. కానీ అప్పుడే పుట్టినటువంటి విశ్వాసి లాంటి కొత్తగా జన్మించిన శిశువులు పోలినటువంటి ఆ పొప్లి ప్రభువునందు విశ్వాసం వచ్చి ప్రభు స్వస్థపరచగలడు అని కూడా విశ్వసించి, హీలింగ్ గాస్పల్ కాదు అక్కడ ప్రకటించబడింది, సాల్వేషన్ గాస్పల్ అయిండొచ్చు, అయినప్పటికీ కూడా ప్రభు స్వస్థపరుస్తాడని భావించాడు, ఆత్మకార్యానికి అనుమతించాడు.
అనాగరికుని ఆత్మీయ అనుభవాలు చూడండి. అతడు అద్భుతమైనటువంటి కార్యం చూశాడని, అతడు అభిప్రాయం మార్చుకున్నాడని, అతడు ఆలకించే అవకాశం పొందుకున్నాడని, అతడు ఆత్మకార్యాన్ని అనుమతించాడని. పరిశుద్ధాత్మ కార్యాలకు అనుమతిద్దాం, అడ్డు చెప్పొద్దు, దేవుని కార్యాలు జరగనివ్వండి. Let the works of the Holy Spirit done in our lives. Amen. దేవుడు మనందరినీ దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.